హలో అండి, SapthaSanivaravratam చేసుకోవాలని చాలా మందికి ఉంటుంది. కొంతమందికి ఈ వ్రతం ఎలా చేయాలో తెలుసు, కొంతమందికి తెలీదు. నన్ను కమెంట్స్ లో కూడా చాలా మంది అడిగారు ఈ వ్రతం ఎలా చేయాలి, కంప్లీట్ డీటెయిల్స్ ఇవ్వండి అని. అందుకోసమే ఈ వీడియో చేస్తున్నాను. మీకు కనుక వ్రతం ఎలా చేయాలో తెలిస్తే ఓకే, తెలియని వాళ్ళ కోసమే ఈ వీడియో. నేను ప్రతి శనివారం పూజ ఎలా చేస్తాను, పిండి దీపాలు ఎలా తయారు చేస్తాను, అలానే ప్రసాదాలు ఏవేవి పెడతాను, కంప్లీట్ గా ఈ వీడియోలో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నాకు స్టార్టింగ్ లో ఈ వ్రతం ఎలా చేయాలి కొంచెమే తెలుసు, నాకు ఏమేమి తెలీదో అన్ని వేరే సోర్సెస్ నుంచి తెలుసుకొని ఈ వ్రతం అయితే నేను చేసుకున్నాను. సో ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఈ వీడియో మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ ని చూసినట్టయితే ప్లీజ్ ArjunActs ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో నచ్చితే లైక్ ఇచ్చేయండి. SapthaSanivaravratam బుక్స్ అని బయట మార్కెట్ లో అందుబాటులో ఉంటాయండి. మీకు కావాలంటే అవి తెచ్చుకోండి, లేకపోతే గూగుల్లో SapthaSanivaravratam పీడిఎఫ్ అని కొడితే వస్తుంది. దాంట్లో మనం వ్రతం ఎలా చేయాలి, అలానే షోడశోపచారాలు, ఈ వ్రత కథలు అన్ని కంప్లీట్ గా దొరుకుతది. మీకు కావాలంటే ఆ పీడిఎఫ్ అయినా రిఫర్ చేసుకోవచ్చు, లేకపోతే బయట బుక్స్ అయినా తెచ్చుకొని ఈ వ్రతం మీరు మంచిగా చేసుకోవచ్చు. వ్రతం చేసుకునే శనివారం రోజు నేను మార్నింగ్ లేచినప్పటి నుంచి ఈవినింగ్ మొత్తం పూజ అయిపోయి ఇవన్నీ ఆ ఆ దీపాలు అవన్నీ తీసేదాకా నేను ఏమేమి చేస్తానో ప్రతిదీ కంప్లీట్ గా ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి ఆ SanivaraVratam నేను ఎలా చేసుకుంటానో ఆ ప్రాసెస్ అంతా చూసేద్దాం.
పూజ చేసే రోజు పొద్దున ఐదు లోపల నిద్రలేచి ఇంటి ముందు ముగ్గు పెట్టేసి రంగులేస్తాను. అలానే మెట్లకు కూడా పసుపు కుంకుమ పెడతాను. ఇంకా నేను స్నానం చేసేసి పసుపు నీళ్ళతో పూజ రూమ్ అంతా చల్లేసి కింద కూడా నీట్గా క్లీన్ చేసుకుంటాను. ఇంకా VenkateshwaraSwamy పటాన్ని కాకుండా మిగతా పటాలన్నిటికీ మంచిగా పూలు పెట్టేస్తాను. ఎక్కడైతే స్వామివారిని పటాన్ని పెట్టాలనుకుంటానో అక్కడ మంచిగా ముగ్గు వేస్తాను. నేను స్వామివారిని పీట పైనే పెడతాను. అందుకనేసి పీటకి నీట్గా పసుపు రాసేసి ఒక స్వస్తిక్ మార్క్ వేసి కుంకుమతో చుట్టూ కుంకుమ బొట్లు పెట్టుకుంటాను. ఇదంతా టైం టేకింగ్ ప్రాసెస్ కాబట్టి ఈ ప్రాసెస్ అంతా నేను ముందు రోజే చేసేస్తాను. స్వామివారి పటాన్ని నీట్గా క్లీన్ చేసుకొని నామాలు పెట్టుకుంటాను. అలానే పటం చుట్టూతా పసుపు కుంకుమ బొట్లు పెట్టుకుంటాను. ఈ వ్రతానికి మనం కంపల్సరీగా అమ్మవారి సమేతంగా ఉండే స్వామివారి పటానికే పూజ చేసుకోవాలి. ఇంకో పక్క మా అత్తమ్మ పూజకు కావాల్సిన ప్రసాదాలన్నీ రెడీ చేస్తుంది. ఈ వ్రతానికి కావాల్సింది మెయిన్ పిండి దీపాలండి. ఇవి ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి చెప్తాను. నేనైతే పిండి తీసుకొని దాంట్లో కొంచెం పసుపు, కొంచెం కుంకుమ వేసుకొని, అలానే బెల్లం నీళ్ళు వేసుకొని మనకి ఎన్ని వాటర్ కావాలో అన్ని వాటర్ని యాడ్ చేసుకోవాలి. చాలామంది అరటిపండు కూడా యాడ్ చేస్తారు, నేనైతే అది యాడ్ చేయట్లేదు. ఇది మొత్తం మంచిగా మిక్స్ చేసుకొని ఒక ఉండలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ ఉండ మరీ మెత్తగా ఉండకూడదు, అలాగని గట్టిగా ఉండకూడదు, మీడియంగా ఉండాలి. పిండి ముద్ద రెడీ అయిపోయాక ఈ ముద్దని ఏడు చిన్న చిన్న ముద్దలుగా ప్రిపేర్ చేసుకుంటున్నాను దీపాలు పెట్టుకోవడానికి. అలాగా ఏడు పెట్టేశాక నాకు కొంచెం పిండి మిగిలితే ఆ కొంచెం పిండిని కూడా సపరేట్గా ఏడు చిన్న చిన్న ఉండలుగా చేసుకుంటున్నాను, ఎందుకంటే స్వామివారి దగ్గర ప్రసాదంగా పెట్టడానికి.
ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, పిండి ముద్దని ఇలా మంచిగా రోల్ చేసుకొని మిడిల్లో ఒక చిన్న గుంటలాగా పెట్టుకుంటున్నాను. ఆ తర్వాత ఒక దీపం షేప్లోకి తీసుకొస్తాను దాన్ని. నేనైతే చేత్తోనే ప్రిపేర్ చేస్తానని నేను కొన్ని వీడియోస్లో చూశాను. చాలామంది పింగాణి కప్స్ ఉంటాయి కదా, దాంట్లో పెట్టేసి కూడా పిండి దీపాలను ఈజీగా తయారు చేస్తున్నారు. పిండి దీపాలని పెట్టుకోవడానికైతే నేను ఏడు తమలపాకులు తీసుకున్నాను. తమలపాకుల్ని నీట్గా కడుక్కొని వాటికి కూడా పసుపు కుంకుమ బొట్లు పెట్టుకుంటున్నాను. అలా ఏడు తమలపాకులకి బొట్లు పెట్టుకున్నాక పీట పైన వీటిని పెట్టేస్తున్నాను. అంటే ఏడు పెట్టాలి కదా, అలా నీట్గా అరేంజ్ చేసుకుంటున్నాను. వాటిపైన నేను ఇప్పుడు పిండి దీపాలను పెడతాను. తమలపాకులన్నీ అరేంజ్ చేసుకున్నాక ఒక్కొక్క పిండి ముద్ద తీసుకొని వాటికి పసుపు కుంకుమ నామాలు పెడతాను. వీడియోలో చూపిస్తున్నాను కదా, అలాగా నేను ఒక ఇయర్ బడ్ తీసుకొని దాంతో నీట్గా నామాలు పెడుతున్నాను. ఇయర్ బడ్ అయితే చాలా నీట్గా వస్తాయి. ఇంకా పసుపు కుంకుమ బొట్లు పెట్టేసుకొని ఆ ఏడు దీపాలని కూడా తమలపాకుల మీద పెట్టేస్తున్నాను. పిండి దీపాలైతే నీట్గా అరేంజ్ చేసేసుకున్నాను. తర్వాత పిండి దీపంలోకి మనకి ఒత్తులు కావాలి. ఆ ఒత్తుల్ని ఎలా ప్రిపేర్ చేసుకుంటానంటే ఇలా ఏడు సపరేట్ ఒత్తులు తీసుకొని ఏడు ఒత్తుల్ని ఒక ఒత్తిగా తయారు చేస్తాను. ఎందుకంటే స్వామివారికి ఏడు అనే సంఖ్య చాలా ప్రీతికరమైనది. అలా నేను ఏడు ఒత్తుల్ని తయారు చేసుకుంటున్నాను పిండి దీపంలోకి. ఇప్పుడైతే పిండి దీపాలు రెడీ అయిపోయాయి. అలానే ఒత్తులు కూడా రెడీ అయిపోయాయి. ఇంకా పిండి దీపంలోకి ఒత్తి పెట్టేసి నేను ఇంకా నూనె పోసేసుకుంటున్నాను.
వ్రతం అంటేనే మనం కలిసం పెట్టుకుంటాము. అలానే నేను అన్ని వీడియోస్ లో చూసినప్పుడు SapthaSanivaraVratam కూడా కలిసం పెట్టుకొని దానికి పూజ చేసుకోవాలని ఉంది. నేను అలా త్రీ వీక్స్ పెట్టాను. తర్వాత మా అత్తమ్మ ఏం చెప్పారంటే, ఇలా మనకు కలిసం ఆనవాయితీ లేదమ్మా, మనం పెట్టుకోకూడదు అన్నారు. నేను ఆ త్రీ వీక్స్ పెట్టి ఆపేసి ఇంకా తర్వాత పెట్టలేదు. ఒకవేళ మీ కలిసం ఆనవాయితీ అయితే కలిసాన్ని ఎలా ప్రిపేర్ చేయాలో కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లైక్ కలిసం అంటే ఒక రాగి చెంబు కానీ ఒక వెండి చెంబు కానీ తీసుకొని అందులో ఏదో బియ్యం కానీ నీళ్లు కానీ ఏదైనా తీసుకోవచ్చు. ఒకవేళ మీరు నీళ్లు తీసుకుంటే మాత్రం ఆ నీళ్ళని వ్రతం అయిపోయాక ఏ చెట్లకైనా పోసేయచ్చు. లేదా మీరు బియ్యం కానీ పెట్టుకుంటే ఆ బియ్యాన్ని ఈ ఏడు శనివారాలు అదే బియ్యం యూజ్ చేసుకోవచ్చు. అలానే టెంకాయ పెట్టుకోవాలి. టెంకాయ మీరు నేనైతే ఏం చేశానంటే వ్రతం అయిపోయాక, I mean ఆ డే అయిపోయాక అవన్నీ తీసుకెళ్లి పారే నీళ్ళలో వేసేసేదాన్ని. నేను ఆ కొబ్బరికాయని యూజ్ చేసేదాన్ని కదా, ఎవరికి ఇచ్చేదాన్ని కదా, అలా నీళ్ళలో వేసేసేదాన్ని. అలానే ఆ కలిసంకి మనం జాకెట్ వేస్తాం కదా, ఆ జాకెట్ కూడా మెయిన్లీ ఎల్లో కలర్ వేస్తే మంచిది, ఎందుకంటే స్వామి వారికి ఎల్లో కలర్ ఇష్టం కాబట్టి. ఆ ఆ జాకెట్ ని కూడా మనం ఏడు శనివారాలు యూజ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఎవరికైనా బ్రాహ్మణులు ఇంటికి పిలిచి వాళ్ళకైనా ఇచ్చేయచ్చు, లేకపోతే ఇంకా పారే నీళ్ళలో కలిపేయచ్చు. నేనైతే మూడు వారాలు ఈ కలసం పెట్టేసి ఆ ఎవ్రీ ఎవ్రీ వీక్ ఆ త్రీ వీక్స్ ఉంటుంది కదా, త్రీ వీక్స్ కదా, మూడు సార్లు కొబ్బరికాయ పెట్టాను. ఆ కొబ్బరికాయ నీళ్ళలో కలిపేశాను. జాకెట్ అండ్ బియ్యాన్ని మాత్రం అలానే త్రీ వీక్స్ కంటిన్యూ చేసి ఆ తర్వాత పారే నీళ్ళలో పారేశాను జాకెట్ ని. ఆ బియ్యాన్ని మాత్రం మేము లాస్ట్ ఉంటది కదా శనివారం, లాస్ట్ శనివారం రోజు పొంగల్ చేసుకొని ఆ పొంగల్ని ఇంట్లో వాళ్ళందరం తిన్నాము. నేనైతే ఇలా చేశాను కలిసాన్ని.
ఈ లోపల మా హస్బెండ్ వచ్చేసి తులసిమాల తీసుకొచ్చేసారు. ఇంకా నేను స్వామివారిని తులసిమాలతో అలంకరించేసుకున్నాను.
అలానే నా దగ్గర కొన్ని సన్నజాజి పూలు ఉంటే వాటితో కూడా అలంకరించేశాను. ఈ లోపల మా అత్తమ్మ ప్రసాదాలు కూడా ప్రిపేర్ చేసేసింది. నేను అన్ని ప్రసాదాలని స్వామివారి దగ్గర పెట్టేశాను. ఈ రోజు నేను అన్న ప్రసాదం పెట్టాలనుకుంటున్నాను ఎవరికైనా, అందుకనేసి మా అత్తమ్మ ఇక్కడ ఆ అన్న ప్రసాదానికి కావాల్సిన ఐటమ్స్ అన్ని ప్రిపేర్ చేస్తుంది. ఈ లోపల నేను కూడా రెడీ అయిపోయాను. ఫస్ట్ నార్మల్గా ఉంటాయి కదా దీపాలు, అవన్నీ వెలిగించుకొని ఆ తర్వాత పిండి దీపాలను వెలిగించుకుంటాను. పూజ స్టార్టింగ్లోనే మార్జమనం చదువుకొని గణపతి ప్రార్థన చేసుకొని ఆ తర్వాత ఆచమనం, ప్రాణాయామం, సంకల్పం చేసుకుంటాను. ఏ పూజ అయినా గణపతి పూజతోనే స్టార్ట్ చేయాలి కాబట్టి అధగణపతి పూజను చేసుకుంటాను. అందులో భాగంగానే అధశ్రీ షోడశోపచారాలు, ధ్యానం, ఆవాసనం, ఆసనం, పాద్యం, అర్ఘ్యం, ఆచమనం ఇవన్నీ చదువుకుంటాను. ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి పూజను స్టార్ట్ చేసుకుంటాను. వెంకటేశ్వర స్వామి పూజలో భాగంగా అదాంగ పూజ, అలానే వెంకటేశ్వర అష్టోత్తర శతనామావళి, అలానే మహాలక్ష్మి పద్మావతి అష్టోత్తర శతనామావళి చదువుకుంటాను. ఆ తర్వాత షోడశోపచారాలు అంటే దీపం, ధూపం, నైవేద్యం, తాంబూలం ఇవన్నీ కూడా చదువుకుంటాను. సప్త శనివార వ్రతం అంటే మనసులో శనేశ్వరుని తలుచుకుంటూ వెంకటేశ్వర స్వామి వ్రతాన్ని చేసుకోవడం. ఈ వ్రతానికి కంపల్సరిగా మనం నల్ల నువ్వులుండలు, నల్ల ద్రాక్షలు అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే శనేశ్వరుడికి బ్లాక్ కలర్ ఇష్టం కాబట్టి. అలానే నేను చేసుకున్న ప్రతి శనివార వ్రతం రోజైతే ఏడు ప్రసాదాలని పెడతాను. ఎందుకంటే అటు వెంకటేశ్వర స్వామికి శనేశ్వరునికి ఇద్దరికీ ఏడు అనే సంఖ్య ఇష్టం కాబట్టి నేను ఏడు ప్రసాదాలు పెడతాను. పూజ మొత్తం కంప్లీట్ అయ్యాక చివర్లో కొబ్బరికాయ కొట్టి స్వామివారికి హారతి ఇచ్చి, అలానే గుమ్మానికి మొత్తం హారతి ఇచ్చి, స్వామివారికి మంచిగా నమస్కరించుకొని నా కోరికలన్నీ చెప్పుకొని ఇల్లు మొత్తం ధూపం వేస్తాను. ఈ ధూపం వల్ల ఇంటి మొత్తానికి పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుందండి. ఇంకా మా హస్బెండ్ దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకుంటాను. చివరిగా క్షమార్పణం చెప్పుకొని వెంకటేశ్వర స్వామి వ్రత కథలను అయితే చదువుకుంటాను. ఈ కథలని మనం చదువుకున్నా లేకపోతే ఎవరైనా చదివినప్పుడు మనం విన్నా కూడా చాలా పుణ్యం అండి. మా అత్తమ్మ అన్నప్రసాదం కోసం అన్నం, సాంబార్, పొంగలి, చిక్కుడుగాయ ఫ్రై, పాయసం, గారెలు అన్నీ అయితే ప్రిపేర్ చేసింది. ఈ విధంగా నేను నా సప్త శనివార వ్రతాన్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాను. మీకు కూడా ఈ వీడియో మంచిగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. Thank you.